Hi friends, welcome back to my YouTube channel my village మా వ్లాగ్స్. ఫ్రెండ్స్, ఈరోజైతే నేను మనము రాత్రి వేళలో కోళ్ళు అనేవి చెట్లు ఎక్కినప్పుడు ఎటువంటి సమస్యలు వస్తాయి అని చెప్పేసి క్లియర్గా అయితే చెప్తాను. ఎందుకంటే మనము ఈ జాతి కోళ్ళ farming చేసేటప్పుడు అయితే ఖచ్చితంగా చెట్లను పెంచుతాము. ఎందుకంటే వాటి యొక్క ముఖ్య ఉద్దేశము నీడ కోసం అండి. బట్ ఇవైతే కోళ్ళు ఏం చేస్తాయంటే రాత్రి అవ్వగానే మొత్తం కూడా ఆ చెట్లు ఎక్కేసి నైట్ అంతా అక్కడే ఉంటాయి. సో ఇలా ఉండడం వల్ల అయితే మనకు కొన్ని సమస్యలు అయితే వస్తాయి. అవేంటంటే బేసిక్గా మనకు ఈ జాతి కోళ్ళ farming విషయంలో అయితే ఒక రెండు నుంచి మూడు నెలలు మాత్రమే చాలా బాగుంటుందండి, అంటే సంవత్సరం పొడవునా. మిగతా వేళల్లో అయితే మనకు ఏమవుతుందంటే వర్షాలు అదేవిధంగా ఆ పడుతుంటాయి, అదేవిధంగా మంచు, చలి ఇవన్నీ ఉంటాయి. ఒక మూడు నెలలు మాత్రమే, అంటే వేసవి కాలంలో మాత్రమే చాలా అనువుగా ఉంటుంది. ఆ మిగతా సమయాల్లో అయితే చాలా కష్టం అండి. ఎందుకంటే ఆ ఈ వేసవి కాలంలో చెట్లు ఎక్కినప్పుడు చాలా బాగానే ఉంటుంది. బట్ ఈ చలికాలంలో అదేవిధంగా మంచు ఉండే కాలంలో, వానాకాలంలో చెట్లు ఎక్కితే ఏమవుతుందంటే ఈ వర్షం అనేది ఎప్పుడు పడుతుందో మనకు తెలియదు కదా. సో అప్పుడు ఏమవుతుంది, ఇవి తడిసిపోయి వాటికి జలుబులు, గురకలు, అదేవిధంగా మనకు ముక్కు ముక్కులోంచి చీమిడి అలాంటివి వస్తాయి. సో ఇలా వచ్చినప్పుడు మన కోడి వీక్ అయిపోయి చనిపోవడం జరుగుతుంది. అంటే feed అనేది సరిగా తీసుకోదు. తీసుకోకుండా ఎప్పుడు ఆ ముక్కుల్లో చీమిడి వచ్చేసి ఆ చాలా నీరసం అయిపోయి కోడి చనిపోవడం జరుగుతుందండి. సో మీరు ఖచ్చితంగా అయితే రాత్రి అవుతానే వాటిని చెట్లు, ఒకవేళ చెట్లు ఎక్కుతూ ఉంటే వాటిని అలవాటుని మానిపియండి. అంటే వెంటనే మీరు ఈవినింగ్ టైమే వాటిని అంటే మీ షెడ్లోకి తరిమేసే విధంగా, అంటే షెడ్లోనే కర్రలు ఏర్పాటు చేసేసి ఆ కర్రల మీదకి ఎక్కేటట్టు అయితే చేయండి. సో అదే విధంగా ఒక సమస్య ఏంటంటే ఈ చెట్లు ఎక్కడం వల్ల మనకు ఎప్పుడైనా వాటికి బాగలేనప్పుడు మెడికేషన్ అంటే మెడిసిన్ ఇవన్నీ ఇవ్వాలి అంటే ఖచ్చితంగా కింద ఉంటే మనకు చాలా ఈజీగా ఉంటుందండి. అంటే కోళ్ళను పట్టేసుకొని ఆ విధంగా అయితే మనం మెడిసిన్, ఇంజెక్షను ఇవ్వడానికి చాలా ఈజీగా ఉంటుంది. బట్ ఇది ఈ కోళ్ళు అనేవి చెట్లు ఎక్కినప్పుడు సో అవి కిందికి దిగవు కదా, దిగినప్పుడు మనకు చాలా కష్టంగా ఉంటుంది ఏదైనా మెడికేషన్ చేయాలంటే. ఇదండి, ఇదొక సమస్య. నెక్స్ట్ అండి, మీకు ఒక డౌట్ అయితే ఉంటుంది. డౌట్ ఏంటంటే మరి ఈ మన పూరికోళ్ళు అనేవి ఎప్పుడు కూడా బయటనే వర్షాకాలంలో చెట్ల పైన ఉంటాయి కదా, రాత్రి మొత్తం కూడా తడిసిపోయి ఉంటాయి కదా. మరి వాటికి రోగాలు రావు, జబ్బులు రావు, గురకలు రావు. మరి జాతకోళ్ళ విషయంలో ఎందుకు వస్తాయంటే బేసిక్ గా అండి ఈ రోగ నిరోధక శక్తి అంటే ఇమ్యూనిటీ పవర్ అనేది ఈ పూరికోళ్ళకు చాలా ఎక్కువగా ఉంటుందండి మనం ఈ జాతికోళ్ళతో కంపేర్ చేసినప్పుడు. అందుకే వాటికి ఆ పూరికోళ్ళకు ఎటువంటి జలుబులు కానీ గురకలు కానీ మీరైతే అబ్జర్వ్ చేసి ఉండరు, అంటే గమనించి ఉండరు. బట్ ఈ జాతికోళ్ళ విషయంలో చాలా అంటే రెగ్యులర్ గా మీరు చూస్తూనే ఉంటారు. ఈ అంటే ముక్కల నుంచి చీమిడి కానీ జలుబులు కానీ గురకలు కానీ ఇవన్నీ కూడా అయితే రెగ్యులర్ గా చూస్తుంటారు. ఎందుకంటే వీటికి ఆ ఆ పురికలతో కంపేర్ చేస్తే ఇమ్యూనిటీ పవర్ అనేది చాలా తక్కువగా ఉంటుంది. అందుకే అండి ఇవి ఏ మాత్రము వర్షంలో తడిసినా కానీ వెంటనే జలుబు గురకలు వచ్చేసి కొంచెం నీరసం అయిపోయి అనారోగ్య పాలవుతాయండి. సో ఇదొకటండి. నెక్స్ట్ ఇంకొకటి వచ్చేసి ఈ చెట్ల పైన మనం కోళ్ళను అదే మరపడం వల్ల, చెట్లపైకి మరపడం వల్ల ఏమవుతుందంటే ఎక్కువ హైట్ లో ఉంటాయి కాబట్టి అప్పుడప్పుడు అంటే దిగేటప్పుడు బై మిస్టేక్ కింద పడతాయి. కింద పడినప్పుడు వాటి కింద ఉండే రాళ్ళు కానీ ఏమన్నా ఇనుప ముక్కలు కానీ మన ఫామ్ లో మనకు తెలియకుండా ఉన్నప్పుడు అవి పుచ్చుకొని మీకు హానిలు అనేవి వస్తాయండి. ఇదొక సమస్య కూడా వస్తుంది. సో నా మీరు ఖచ్చితంగా అయితే ఈ చెట్లను చెట్లపైకి ఎక్కకుండా ఆ వాటిని అయితే కిందనే కర్రలు వేసేసి ఆ కర్రల పైన ఉండేటట్టు షెడ్లోనే ఆ కర్రలు కూడా ఉండేటట్టు చేయండి. సో ఈ ఇలా చేయడం వల్ల మీకైతే ఎటువంటి సమస్యలు అయితే రావు. సో దీన్ని బట్టి ఏంటంటే మనకు ఈ చెట్టు పైకి ఎక్కడం అనేది ఒక మూడు నెలలు మాత్రమే సంవత్సరంలో బాగుంటుంది. మిగతా సమయంలో అయితే వద్దండి, అసలు చాలా సమస్యలు అయితే వస్తాయి. సో ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం అయితే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఒక చిన్న లైక్ అయితే చేయండి. Thank you so much for watching this video.